దేశ చరిత్రలోనే ఆంధ్రప్రదేశ్లో పదిహేను మెడికల్ కాలేజీలను తెచ్చిన ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిలవనున్నారని మాజీ మంత్రి అలాగే వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మెంబర్ అయిన తోట నరసింహ వివరించారు. నియోజకవర్గ కేంద్రం జగ్గంపేటలో ఇటీవల కాలంలో జగ్గంపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల యొక్క సేవలను గుర్తిస్తూ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పదవులకు జరిగిన ప్రమాణ స్వీకార కార్యక్రమంలో నరసింహ తన తనయుడైన యువ నేత తోట శ్రీరామ్ జీతో ముఖ్య అతిథిగా పాల్గొని పై విధంగా వివరించారు. అందులో భాగంగా వేలంక గ్రామానికి చెందిన సీనియర్ వైఎస్ఆర్ పార్టీ నాయకుడు శెట్టి సోమరాజుకు జిల్లా విద్యార్థి విభాగం జనరల్ సెక్రటరీగా పార్టీ అధిష్టానం నియమించడంతో మాజీ మంత్రి నరసింహతో పాటు పలువురు నాయకులు శెట్టి సోమరాజుని పూలమాలతో దుస్సాలువాళ్లతో కార్యకర్తలు సమక్షంలో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన తోట నరసింహ మాట్లాడారు.
ముఖ్యంగా కోరుతున్నామండి.
ప్రసాద్, నువ్వు అడ్డొచ్చేస్తున్నావు ఫోటోకి.
ఆయన
ఏంటి రాజుగారు మీరు అడ్డు వచ్చేస్తున్నారు.
రాజుగారు.
అలాగే అలాగే కిర్లంపూడి మండలం సోమవారం గ్రామానికి చెందినటువంటి అడపా త్రిమూర్తులు గారు, జిల్లా Christian minority.
Sir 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 photo sir. Sir ఎలా చూడండి సార్.
అలాగే కానీ సోషల్ మీడియాలో మరి సోమరాజు కూడా చాలా ఫాస్ట్గా ఉండేవాడండి.
ఒకసారి.
శ్రీ తోట రామ్జీ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి.
దీర్ఘం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవత పరిపూర్ణ అనుగ్రహ యోగ్యతాఫలసిద్ధిరస్తు. ఉన్నత రాజకీయ యోగ్యతాధికార యోగ్యతా ఫలసిద్ధిరస్తు. శరీర సంపూర్ణ దేహాయురారోగ్యైశ్వర్యావృద్ధిరస్తు. సర్వ శత్రూణా పరమేణ దోష నివర్తిరస్తు. నరఘోష నివర్తిరస్తు. సర్వత్రా సర్వకార్య ప్రతిదిగ్విజయాభివృద్ధిరస్తు.
కాలేజీల విషయం మనం ప్రధానంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పట్టుకున్నాం. అంటే పదిహేడు కాలేజీలు అంటే సామాన్య విషయం కాదు. నాకు తెలిసిన దేశ చరిత్రలో ఏ ఒక్క రాష్ట్రంలోని కూడా ఒకేసారి పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకురాదు. నేను పార్లమెంట్ సభ్యునిగా చాలా రాష్ట్రాలు తిరిగాను. ఎక్కడ కూడా ప్రభుత్వం ద్వారా పదిహేడు కాలేజీలు ఇచ్చడం కానీ ఉండడం కానీ ఎక్కడ లేదు. మరి చంద్రబాబు నాయుడు గారు నలభై ఏళ్ళ ఇండస్ట్రీ యాభై ఏళ్ళు అంటారు. మరి ఆ నలభై ఏళ్ళ ఇండస్ట్రీలోనే ఎన్ని కాలేజీలు కట్టారని చూస్తే ఏమీ లేవు, ఒక్కరు కూడా లేవు. మనకు తెలుసున్నది అదే, అదే ఎక్కడో మాయాలోకంలో కట్టి కాదు, పబ్లిక్ లో తెలుస్తూ ఉంటాయి ఎవరేం చేశారు ఏంటన్నది.
మరి ఆ రకంగా మరి ఆ మెడికల్ కాలేజ్ ఉన్నాయా లేదని మనం చూసుకోవాలి ఒకసారి. కాకినాడ ఉంది రంగరాయ మెడికల్ కాలేజ్ అంట. ఇంకో కాలేజ్ ఏదైనా ఉందా? రంగరాయ ఇప్పుడు మన పుట్టక ముందు అది ఆ రోజుల్లో కట్టింది అది. మరి వీళ్ళు వచ్చిన తర్వాత ఈయన నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. ఎక్కడైనా ఒక కాలేజీ, మెడికల్ కాలేజీ ముఖ్యంగా అది ఎక్కడైనా కట్టారా? ఎక్కడ కూడా లేదు. ఇంజనీరింగ్ కాలేజీలు కట్టారు, అవి కూడా వాళ్ళ యొక్క అనుయాయులు, వాళ్ళ యొక్క పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు, డబ్బున్న వాళ్ళు, కోటేశ్వర్లే ఆ ఇంజనీరింగ్ కాలేజీలు అవి ఇవి కట్టుకున్నారు. అంతే తప్ప ప్రభుత్వ పరంగా ఎక్కడ కూడా కట్టే పరిస్థితి లేదు, కట్టలేదు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఈ నిరుపేదలు ఎవరైతే ఉన్నారో పేద ప్రజలు డాక్టర్లు, ఎండీలు, ఎంఎస్లు అయిపోతూ ఉంటారు, వారికి ఆ రకమైన అవకాశం ఇవ్వకూడదు. మన ప్రైవేట్ పరంగా నడిపిస్తేనే డబ్బున్న వాళ్ళ పిల్లలే డాక్టర్లు, ఎంబీబీఎస్లు, ఎండీలు, ఎంఎస్లు అవుతారు. ఆ రకంగా ఉండేటువంటి విధానం. ఈరోజు ఐఏఎస్ ఉంది, ఐపీఎస్ ఉంది. ఐఏఎస్ సంబంధించిన కలెక్టర్ గారు ఉంటాడు, వాళ్ళ కొడుకులు వాళ్ళే అవుతుంటారు ఐఏఎస్, వాళ్ళ అందులో కిటుకులు ఉంటాయి, ఒక సామాన్యుడయ్యే పరిస్థితి లేదు. కానీ ఈరోజు ప్రభుత్వం అందరికీ అవకాశాలు కల్పిస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం అవ్వచ్చు, లేకపోతే యూపీపీఎస్సీ అవ్వచ్చు, వాళ్ళందరూ కూడా మనం చూస్తా ఉన్నాం. రిక్షా దొక్కే వారి కొడుకు కూడా ఈరోజు ఐఏఎస్ అవుతున్నాడు, ఐపీఎస్. మరి ఆ రకంగా మన జగ్గంపేట నియోజకవర్గం, మన జగ్గంపేట గ్రామం నుంచి కూడా ఒక ఐఏఎస్ ఐపీఎస్ అయ్యారు ఒక ఆయన, ఒక అబ్బాయి. మరి కాకినాడలో మా పీడీగా ఉండేవారు లక్ష్మణరావు మాస్టర్ అని ఆయన మనవడు, జగ్గంపేటే, ఆయన ఐపీఎస్ సెలెక్టెడ్. అలాగా ఒక మధ్యతరగతి కుటుంబానికి సంబంధించినటువంటి వారు గారు అయ్యే పరిస్థితి ఉంటుంది చదువుల వల్ల. మరి ఆ రకంగా ఈ యొక్క మెడికల్ కాలేజీల వల్ల చాలా మంది నిరుపేదలకి మెడికల్ కాలేజీ చదువుతో పాటుగా వైద్యం. ఇప్పుడు జిఎస్ఎల్ వెళ్తారు మీరు, జిఎస్ఎల్ కాలేజీ అంటే ఒక BS GSL college medical college ఎవరు, ఆయన దాంతో పాటుగా మెడికల్ హాస్పిటల్ కూడా చూపించాలి, మెడికల్ ఫెసిలిటీస్ చూపించాలి. లేదా అమలాపురం కిమ్స్ ఉంటుంది, అమలా ఆ యొక్క హాస్పిటల్తో పాటుగా ఈ యొక్క కళాశాలతో పాటుగా హాస్పిటల్ మెరుగైనటువంటి వైద్యం చేయడానికి కట్టాలి, అది రూలే. ఆ రకంగానే అవన్నీ కూడా ప్రభుత్వ పరంగా చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క కాన్సెప్ట్ పదిహేడు కాలేజీలని సామాన్య విషయం కాదు. రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చారు కొన్ని కాలేజీలు, తర్వాత ఈయన తీసుకొచ్చారు పదిహేడు కాలేజీలు. ఎక్కడ తీసుకు ఎవరు తీసుకురాలేదు ఇన్ని సంవత్సరాలు. మన దేశ స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్లో ఇన్ని కాలేజీలు ఎవరు కూడా తీసుకురాలేదు, సామాన్య విషయం కాదు. అది కూడా మన ఐదు సంవత్సరాలు లెక్క అయ్యాక, రెండు సంవత్సరాలు లెక్క అయ్యాలి, మూడు సంవత్సరాలు లెక్క అయ్యాలి, రెండు సంవత్సరాలు కరోనా వల్ల పోయింది, ఏం చేయనట్లేదు, ఎవరు బయటకు రానట్లేదు. కరోనాలో మనం ఎవరైనా కూర్చొని మాట్లాడుకున్నారు అప్పట్లో? ప్రభుత్వ కార్యక్రమాలు చేశారా? ఏమి లేదు. అవన్నీ అలాగే ఇంటర్నల్గానే జరిగిపోయినాయి తప్ప ఆ రెండు సంవత్సరాలు వృధా అయిపోయాయి ఆ కరోనా మహమ్మారి. మూడు సంవత్సరాలు ఆయన పరిపాలించింది. మూడు సంవత్సరాలు అంటే లాస్ట్ ఇంకా ఒక సంవత్సరం తీసేసి ఎలక్షన్ మూడు అన్నీ ఉంటాయి, కోట్లు గీట్లు ఉంటాయి. ఆయన నిక్కచ్చిగా పరిపాలించింది రెండున్నర సంవత్సరాల్లో ఇన్ని లక్షల కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో చేశారు. వీరు ముఖ్యమంత్రి అయినా మన్నాడు నుంచి అధికారం ఉంది వాళ్ళకి. ఏ రకంగా చేస్తారో మనం చూస్తాం. ఎక్కడ కూడా ఏ రకంగా జరుగుతున్నది ప్రభుత్వ కార్యక్రమాలు ఎక్కడ కూడా ఏది కూడా జరుగుతున్నాయి. వారు అన్న సిక్స్, అది సూపర్ సిక్స్ అన్నారు. ఆ సూపర్ సిక్స్ ఏం జరిగిందో మనం చూసాం. అది కూడా మన వైఎస్ఆర్ పార్టీ గగ్గోలు పెట్టగా ఎక్కడ ధర్నాలు గిర్నాలు మనం చేయగా చేయగా ఆ అమ్మఒడి అనేది ఇచ్చారు, తల్లికి వందనం అని.
ఈ రకంగా చేసుకెళ్తున్నారు తప్ప ఇంకోటి ఏం లేదు. మరి ఇంకా మరీ ముఖ్యంగా ఇచ్చింది స్త్రీ పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి ఎవరైనా మహిళకి పదిహేను వందలు ఇస్తా ఉన్నారు నెల, సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు. అది కూడా అది గతి లేదు. అదొక మంత్రి గారు, పెద్ద మంత్రి గారు, మామూలుగా పర్సనాలిటీ కూడా పెద్ద మంత్రి. ఆయన ఏమన్నాడు, రాష్ట్రాన్ని అమ్మేలా అది ఇవ్వాలంటే. మరి ఎందుకు ఇచ్చారు వాగ్దానం? అప్పుడు తెలియదు రాష్ట్ర పరిస్థితి, రాష్ట్రంలో జనాభా ఎంతమంది ఉన్నారు, మహిళలు ఎంతమంది ఉన్నారు, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వారికి వందల చొప్పున ఇస్తే ఎన్ని వేలు అవుతుంది, ఎన్ని కోట్లు అవుతాయి అన్నది వారికి లెక్కలు తెలీదా? ఇప్పుడేమో చేతులు తీసా ఉంటారు. అలాగే మరి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అని చదువుకున్నటువంటి యువతి యువకులకి, అమ్మాయిలు అబ్బాయిలు బిఏలు బీకామ్లు ఎంబీబీఎస్ ఇవన్నీ చదువుకుని ఉన్నారు, బీటెక్లు గీటెక్లు చదువుకున్నారు. వారు ఎక్కడ ఉద్యోగాలు లేవు. ఉద్యోగం వచ్చేలోపు మాది భరోసా మూడు వేలు ఇస్తాం నెలకన్నారు. పాపం అందరూ సర్దాపాటు ఓట్లేశారు, మనం మూడు వేలు వచ్చేది కదా, ఈరోజు సంవత్సరం అయింది, మూడు వేలు లేదు, ఇది లేదు. ఆ రకంగా ఇవన్నీ కూడా వారు కార్యక్రమాలన్నీ కూడా తక్కువ వెళ్తా ఉన్నారు, ఏది చేయలేని విధంగా. మహిళలు ఫ్రీ బస్ అన్నారు, ఫ్రీ బస్ ఇచ్చారు. అది ఏ రకంగా జరుగుతుందో మనం చూసాం. పాపం కొట్టించుకుంటున్నారు లోపల సీట్ కోసం, చాలా దారుణంగా. అది మొన్న ఎవడో నిన్న ఎవడో మాట్లాడుతున్నారు.